నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా,
పాడాలి. ఆమేన్.
నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా.
చప్పట్లు చప్పట్లు.
నీవుంటే నాకు చాలు
యేసయ్యా,
నీ వెంటే నేను
నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను
ఏ బంధులైనను
ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను,
ఎన్ని బాధలు నన్ను ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, ఆలోపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా,
పాడాలి. చప్పట్లు. నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా,
నీ ఉంటే నాకు చాలు
యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
బ్రతుకునావ పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆశలు అనగారిన.
మరోసారి
బ్రతుకునావ పగిలినా
కడలి పాలైనను,
అలలు ముంచి
వేసిన
ఆశలు అనగారినా, నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీతో
చప్పట్లు చప్పట్లు,
నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ
ఉంటే చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా,
నీ ఉంటే నాకు చాలేసయ్యా.
నీ వెంటే నే పాడాలి.
యేసయ్యా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీవుంటే నాకు
చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆశలు పోయినా
అనాథగా
మిగిలినా ఆప్తులే విడనాడినా ఆరోగ్యం క్షీణించిన
ఆస్తులన్నీ
పోయినా అనాథగా మిగిలినా ఆప్తులే విడనాడినా ఆరోగ్యం క్షీణించిన నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ మరోసారి మరోసారి నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యావే, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, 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 నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బిగ్గరగా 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 చప్పట్లు కొట్టి, బిగ్గరగా చప్పట్లు కొట్టి, బిగ్గరగా చప్పట్లు కొట్టి, బిగ్గరగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుడు నోటి నిండా నవ్విచ్చినందుకు, అంతరంగమంతా సంతోషం ఇచ్చినందుకు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కృపాక్షేమములు దయచేస్తున్నందుకు ఆగకుండా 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 హల్లెలూయా, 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 ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేస్తారు విన్సెంట్.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహాపరిశుద్ధుడును యేసయ్య ప్రభా, ఇంతవరకు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడదు మీ లెక్కలేని స్తుతులు స్తోత్రులైన ప్రభు.
ఆమేన్. అవునయ్యా, స్తోత్రం. ఆమేన్,
ప్రభా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ప్రభు మాకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ, మాకు ఎన్ని ఇరుకులు వచ్చినా కానీ మా ప్రభా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడు లెక్క లెక్కలేని స్తుతులు స్తోత్రులైన ప్రభు.
ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభా, మా ఆప్తులే మమ్మల్ని విడినాడు వెళ్ళిపోయారు ప్రభు.
ఆమేన్,
మా ఆస్తులు పోయినా కానీ ప్రభు నీవు మమ్మల్ని విడినాడు ప్రభు.
ఆమేన్,
అందుని బట్టి మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు యేసయ్య.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
గొప్ప దేవుడా మీకు వందనాలు ప్రభు.
అయ్యా స్తోత్రం.
ప్రభా, రాబోతున్న సంవత్సరంలో ప్రభా మీరు మాకు తోడై ఉండండి ప్రభు.
ఆమేన్,
ప్రభా, ఏ లోటుపాట్లు కానీ ఏ ఇబ్బందులు కానీ ప్రభా, ప్రభా సాతాను కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటే మీ సజీవ రెక్కల చాటు మమ్మల్ని కాచి కాపాడండి యేసయ్య.
ఆమేన్. స్తోత్రం,
గొప్ప దేవుడా మీకు వందనాలు ప్రభు. ప్రభా, మా పిల్లల్ని దీవించండి, మా కుటుంబాలను దీవించండి, మా బంధుమిత్రులు దీవించండి ప్రభు. ప్రభా, చాలా ఇబ్బందులు ఉన్నారు ప్రభా, అనాథ అనాథలు ఉన్న వాళ్ళు దీవించండి ప్రభు. ప్రభా, చాలా మంది ఆరోగ్యం విషయంలో మీరు తోడండి ప్రభు.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రభా, ముఖ్యంగా ప్రభా విశాలందరి గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ప్రభా, ప్రతి విషయంలో ముందున్న వ్యక్తి ప్రభా అలా చాలా బాధాకరం ప్రభు. గొప్ప దేవుడా మీకు వందనాలు. ప్రభు జ్ఞాపకం చేసుకుని మీరు వైద్యుడు ఎలాగ వైద్యం చేసి ప్రభు ప్రభా మరల మా యొద్దకు వచ్చి ప్రభు సాక్షిగా నిలబడి గొప్ప ధన్యతకు దయచేస్తారని ప్రభు. ప్రభు అలాగే ప్రభు హాస్పిటల్లో రోగులను బట్టి మీరు ముట్టండి ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను దీవించిన ఆశీర్వదించి కాచి కాపాడండి చేస్తే గొప్ప దేవుడా మీకు వందనాలు ప్రభు. అలాగే తన ప్రతి ఒక్క బిడ్డ దీవించిన ఆశీర్వదించి కాచి కాపాడతారని త్వరలో రానైన నజరేతుల యేసుని పరిశుద్ధ వారికి వేడుక మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్. స్తోత్రం. కూర్చుందాం.